భీష్మ పర్వంలో యుద్ధం మొదలై ఐదు రోజులైంది. ఆ యుద్ధం ఎలా జరిగిందో ఇంతకు ముందర ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. ఇంకా రణం హోరాహోరీగానే సాగుతోంది. ఇరు వర్గాల్లోనూ సైన్యాలు భారీగా నష్టపోయాయి. శ్రీకృష్ణుడి అండతో పాండవ సైన్యాలు ముందున్నాయి. అలా ఆరో రోజు యుద్ధం మొదలైంది. అంతకు ముందు రోజు మకర వ్యూహం భీష్ముడు వేశాడు. ఈసారి పాండవ సైన్యాలు మకర వ్యూహాన్ని రచించాయి. ఈ వ్యూహానికి ధీటుగా భీష్ముడు క్రౌంచ వ్యూహాన్ని రచించాడు. రెండు వ్యూహాల మధ్య ఘోర యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం మొదలవగానే భీష్మ ద్రోణులు పాండవ సైన్యాలను తరిమి కొడుతున్నారు. నాడు ద్రౌపదికి జరిగిన అవమానాన్ని చూసి నవ్విన వంద మంది కౌరవులను సంహరించాలన్న ఆగ్రహంతో భీముడున్నాడు. ఇప్పటికే దుర్యోధనుడి తమ్ముళ్లలో చాలామందిని భీముడు హతమార్చాడు. ఈ ఆరో రోజు యుద్ధంలో దుశ్శాసన, జయ, దుస్సహ, జయత్సేన, వికర్ణ, చిత్రసేన, చారుమిత్ర, సుదర్శన, సువర్మ, దుష్కరణ వీరంతా ఒకే చోట ఉండడం భీముడు చూశాడు. రథం దిగి వారి మీద ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు భీముడు. అతనితో పాటు దృష్టద్యుమ్న కూడా కలిశాడు. అప్పుడు దృష్టద్యుమ్న సమ్మోహనాస్త్రం వదిలాడు. ఆ అస్త్రం ధాటికి సైన్యాలు మూర్ఛవచ్చి పడిపోయాయి. ఆ అస్త్రానికి విరుగుడుగా ద్రోణుడు ప్రజ్ఞాస్త్రాన్ని ప్రయోగించాడు. మూర్ఛ నుంచి తేరుకొని కౌరవ సేనలు మళ్లీ యుద్ధం చేశాయి. ద్రోణుణ్ణి సంహరించేందుకు జన్మించిన దృష్టద్యుమ్న అతనితో యుద్ధం చేస్తున్నాడు. కానీ ద్రోణుడి శక్తి ముందు దృష్టద్యుమ్న నిలవలేకపోతున్నాడు. ఇటు భీముణ్ణి ఎలాగైనా సంహరించాలని దుర్యోధనుడు పంతం పట్టాడు. వారిద్దరి మధ్య భీకర యుద్ధం సాగింది. కుంతీదేవి దుఃఖం, ఆమె కోడలు ద్రౌపది పగదీర్చుకునే సమయం వచ్చిందంటూ భీముడు దుర్యోధనుడిపై విరుచుకుపడ్డాడు. దుర్యోధనుడు భీముడి ముందు నిలవలేకపోయాడు. అది చూసి కృపాచార్య దుర్యోధనుణ్ణి రక్షించి తన రథంపై తీసుకువెళ్లాడు. అలా ఆరో రోజు యుద్ధం ముగిసింది. సంజయుడి ద్వారా యుద్ధం వివరాలు తెలుసుకుంటున్నాడు ధృతరాష్ట్రుడు. తన కుమారుడి సైన్యం వెనకబడిందని తెలిసి భయపడ్డాడు. దుర్యోధనుడు మళ్లీ భీష్ముడి దగ్గరకు వెళ్లాడు. కావాలనే భీష్మ ద్రోణులు సరిగ్గా యుద్ధం చేయడం లేదని వారిని నిందించాడు. తమ శక్తి మేరకు యుద్ధం చేస్తున్నానని, జయాపజయాలు దైవాధీనాలని చెప్పాడు భీష్ముడు. నీకు విజయం కలిగేలా యుద్ధం చేస్తానని చెప్పాడు భీష్ముడు. అలా ఏడో రోజు యుద్ధం మొదలైంది. ఈసారి భీష్ముడు మండల వ్యూహాన్ని నిర్మించాడు. అంటే దూరదూరంగా చతురస్రాకార ఆకారంలో సైన్యం ఉంటుంది. ఒకరి తర్వాత ఒకరు యుద్ధానికి వెళతారు. మండల వ్యూహానికి ధీటుగా వజ్ర వ్యూహాన్ని పాండవులు నిర్మించారు. వజ్రం ఆకారంలో సైన్యాన్ని మోహరించారు. యుద్ధం మొదలైంది. ఆ రోజు యుద్ధంలో కూడా భీమార్జునులు కౌరవ సైన్యాలను మట్టుపెడుతున్నాయి. అప్పుడు కౌరవ సేనలు అంతా ఒక్కసారిగా అర్జునుడిపై బాణాలు వేశారు. వాటిని ఎదుర్కొనేందుకు అర్జునుడు మహేంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్రం వజ్రాయుధంలా కౌరవులు వేసిన అస్త్రాలన్నింటినీ ఛేదించింది. ఆ వేడికి కౌరవ సైన్యాలు మాడిపోయాయి. చాలామంది పారిపోయారు. ఇటు ద్రోణుడు విరాటరాజుపై బాణాలతో దాడి చేశాడు. విరాటరాజుకి మరో కుమారుడు శంఖుడు. అతన్ని ద్రోణుడు హతమార్చాడు. కళ్లముందే కుమారుడు మరణించాక విరాటరాజు యుద్ధం చేయలేకపోయాడు. సైన్యంతో వెనక్కు వెళ్లిపోయాడు. ఇరుపక్షాల మధ్య యుద్ధం జరుగుతోంది. ముందు రోజు ఘటోత్కచుడి చేతిలో చావు దెబ్బలు తిన్న భగదత్తుడు మళ్లీ యుద్ధానికి వచ్చాడు.
భగదత్త రాగానే మళ్లీ ఘటోత్కచుడు అతన్ని ఎదుర్కొన్నాడు. ఈసారి మాత్రం భగదత్తుణ్ణి ఘటోత్కచుడు ఎదుర్కోలేకపోయాడు. భగదత్తుడు ఘటోత్కచును తరిమి కొట్టాడు. అభిమన్యుడు వికర్ణ, చిత్రసేన, దుశ్శాసనులతో యుద్ధం చేస్తున్నాడు. అభిమన్యుడు వారందరినీ ఓడించాడు. కాని కౌరవులను సంహరిస్తానని భీముడు చేసిన ప్రతిజ్ఞ అభిమన్యుకు గుర్తొచ్చింది. అందుకని వారిని చంపకుండా వదిలేశాడు. శిఖండి ఎదురుపడుతున్నప్పుడల్లా భీష్ముడు అతన్ని తప్పించుకుంటూ అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. శిఖండి, భీష్ముని చంపుతానని శపథం చేశావుగా, మరిచావా అని ధర్మరాజు అరిచాడు. ఆ మాటలు విని శిఖండి భీష్మునిపై శరవర్షం కురిపించాడు. అప్పుడే శల్యుడు భీష్ముణ్ణి రక్షించేందుకు శిఖండిపై ఆగ్నేయాస్త్రం వేశాడు. ఆ అస్త్రం వల్ల ఆ ప్రాంతమంతా అగ్నివర్షం కురిసింది. ఆ అస్త్రానికి విరుగుడుగా శిఖండి వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు. అక్కడ వర్షం కురిసి మంటలు చల్లారాయి. చిత్రసేన అనే రాజు భీముడిపై శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. ఆ ఆయుధం నిప్పులు చిమ్ముకుంటూ వస్తోంది. భీముడు తన గదను శక్తి ఆయుధంపై విసిరాడు. అది గిరగిరా తిరుగుతూ కౌరవుల వైపు వెళ్ళింది. ఆ అస్త్రం ఎవరి మీద పడుతుందో తెలియక కౌరవ సైన్యాలు పరుగులు తీశాయి. ఆ గద తన మీదకు రావడం చూసిన చిత్రసేనుడు రథం దిగి పారిపోయాడు. భీముడు విసిరిన గద నేరుగా చిత్రసేనుడి రథంపై పడి గుర్రాలతో సహా రథాన్ని నుజ్జునుజ్జు చేసింది. వికర్ణుడు చిత్రసేనుని కాపాడి తన రథంపై తీసుకువెళ్లాడు. అలా భీకరంగా జరిగిన ఏడో రోజు యుద్ధం ముగిసింది. ఏడు రోజుల యుద్ధంలో ఎవరు గెలుస్తారన్న విషయం తేలలేదు. కాని ఎనిమిదో రోజు యుద్ధంలో అసలైన మలుపులు జరిగాయి. ఆ రోజు కురు సైన్యాలు కూర్మ వ్యూహంలోనూ పాండవసేనలు శృంగాటక వ్యూహంలో నిలిచాయి. భీష్ముడు వీరవిహారం చేశాడు. ఆ రోజు పాండవసేనలు భయపడ్డాయి. కౌరవుల్లో దుర్యోధనుడు తమ్ముళ్లైన ఆదిత్యకేత, అపరాజిత, బహ్వాసి, పండిత, కుండధార, వశాలాక్ష, మహోదరులను భీముడు ఆ రోజు హతమార్చాడు. అప్పటికే కౌరవుల్లో చాలామందిని భీముడు హతమార్చాడు. తమ్ముళ్ళు ఒక్కొక్కరిని చంపుతుంటే వేడుక చూస్తున్నారా అని భీష్మద్రోణులను దుర్యోధనుడు నానా మాటలన్నాడు. అర్జున ఉలూచిల కుమారుడు ఇరావంత. ఇతను అశ్వశాస్త్రంలో దిట్ట. అతను తన అశ్వబలంతో యుద్ధంలో తన ప్రతాపం చూపించాడు. శకుని తమ్ముళ్ళు శుక, శర్మవంత, వృషక, ఆర్జవ, గజ, గవాక్ష ఈ ఆరుగురిని ఇరావంత సంహరించాడు. ఇరావంతుడు యుద్ధాన్ని చూసిన దుర్యోధనుడు భయపడ్డాడు. అతన్ని ఎలాగైనా వధించాలని అలంబసుని పంపించాడు. బకాసురుడి తమ్ముడు అలంబస తన అన్నను చంపాడన్న కోపంతో భీముణ్ణి సంహరించేందుకు అలంబస కౌరవ పక్షాన చేరాడు. అలంబస కూడా ఘటోత్కచలాగే మాయా విద్యలో ఆరితేరినవాడు. అతను ఇరావంతకి సమానంగా మరో అశ్వబలాన్ని సృష్టించాడు.
ఇటు ఇరావంతకు కూడా శక్తులున్నాయి. ఇద్దరూ ఆకాశంలో మాయా యుద్ధం చేస్తున్నారు. ఇరావంతుడు అలంబసును సంహరించాడు. అయినా అతడు చావలేదు, మళ్లీ బతికి వచ్చి నవ్వుతున్నాడు. అప్పుడు నాగవంశానికి చెందిన ఇరావంతుడు తన తల్లిని తాతగారిని తలుచుకొని విషనాగులను సృష్టించాడు. అలంబసుడు డేగరూపం ధరించి ఆ నాగులను చంపి వెంటనే ఇరావంతుని తల నరికేశాడు. అలా అర్జునుడు కుమారుడు ఇరావంతుడు అలంబస చేతిలో వీరమరణం పొందాడు. ఇరావంతుని మరణం చూసి ఘటోత్కచుడు బాధపడ్డాడు. తన రాక్షస సైన్యంతో కౌరవ సైన్యంపై పడ్డాడు. ఘటోత్కచుడు ఆయుధం శూలం. ఆ ఆయుధంతో అంతెత్తు ఉండే ఘటోత్కచుడు దొరికిన గజ అశ్వ పదాతి దళాలను గుచ్చి పైకెత్తి నేలకేసి కొట్టి చంపుతున్నాడు. ఇదే ఆవేశంతో ఉంటే కౌరవ సైన్యాలు మిగలవని దుర్యోధనుడు భయపడ్డాడు. సుయోధనుడే ఘటోత్కచుడితో యుద్ధం చేశాడు. నిండు సభలో ధర్మం మరిచి నా తల్లి పాండవుల సతి అయిన ద్రౌపది మాతను అవమానపరిచావు, అందుకు ప్రతిఫలం అనుభవించు అన్నాడు ఘటోత్కచ. దుర్యోధనుడికి సహాయంగా వచ్చిన రాజులందర్నీ ఘటోత్కచుడు కొట్టి కొట్టి చంపేశాడు. దుర్యోధనుడు మాత్రం ఘటోత్కచుడికి భయపడలేదు. దుర్యోధనుడు దొరికితే ఘటోత్కచుడు చంపేస్తాడని అతన్ని రక్షించండని భీష్ముడు తన సైన్యానికి చెప్పాడు. ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్య, చిత్రసేన, సైంధవ వీరంతా ఒక్కసారిగా ఘటోత్కచుడిపై యుద్ధానికి దిగారు. భారీ కాయంతో ఉన్న ఘటోత్కచుడు వారిని చూసి కొంచెం కూడా భయపడలేదు. వారి సేనలను దొరికిన వారిని దొరికినట్లు చంపాడు. ఘటోత్కచుడు ఆకాశానికి ఎగిరి మాయాయుద్ధం మొదలుపెట్టాడు. ఘటోత్కచుణ్ణి కాపాడేందుకు పాండవులు సైన్యాలతో అటు వెళ్లారు. భీముడు వరాహముఖంతో ఉన్న నారాచ బాణముతో ద్రోణుడి గుండెకు గురిపెట్టి కొట్టాడు. ఆ బాణధాటికి ద్రోణుడు మూర్ఛపోయాడు. తండ్రి అవస్థ చూసిన అశ్వత్థామ భీముడిపై యుద్ధం చేశాడు. ఇది చూసిన ఘటోత్కచుడు అశ్వత్థామ మీద దాడి చేశాడు. ఘటోత్కచుడు తన మాయా యుద్ధం ప్రారంభించాడు. తన మాయాశక్తితో ద్రోణ, సుయోధన, కృపాచార్య వీరంతా ఓడిపోతున్నట్లు, చావుకి దగ్గరగా ఉన్నట్లు కౌరవ సేనల్లో భ్రమ కల్పించాడు. అది చూసిన కౌరవ సేనలు పారిపోయాయి. ఇదంతా రాక్షస మాయా అని, అది నిజం కాదని భీష్ముడు వారందరికీ చెప్పాడు. అయినా సరే సేనలు భయపడిపోయాయి. అప్పుడు భీష్ముడు భగదత్తుణ్ణి పిలిచాడు. నరకాసుర కుమారుడైన భగదత్తుడి దగ్గర రాక్షస మాయలు పనిచేయవు. ఎందుకంటే అతను కూడా రాక్షసాంశతో పుట్టినవాడే. అందుకే ఘటోత్కచుణ్ణి ఎదిరించాలని భగదత్తుణ్ణి పంపించాడు భీష్ముడు. అంతవరకు సేద తీరుతున్న తన ఏనుగు సుప్రీతకను మళ్లీ పిలిచాడు భగదత్త. ఆ ఏనుగు ఎంత శక్తివంతమైందో ముందర ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. ఆ ఏనుగెక్కి తన సేనలతో ఘటోత్కచుణ్ణి ఎదుర్కొన్నాడు భగదత్త. సాయంత్రం కావడానికి కొద్ది సమయమే ఉంది. ఇటు మరో పెద్ద అడవి ఏనుగుని ఎక్కి ఘటోత్కచుడు భగదత్తుని ఎదుర్కొన్నాడు. వారిద్దరి మధ్య అతి భయంకరమైన యుద్ధం జరిగింది. సుప్రీతక గజం తనకు ఎదురుగా వచ్చిన అన్నిటిని తొక్కుకుంటూ వెళ్ళిపోతోంది. మరోవైపు భగదత్తుడు వెనక నుంచే వస్తున్న దుర్యోధన, ద్రోణ, కృపాచార్యులు వీరవిహారం చేస్తూ పాండవ సైన్యాలను మట్టుబెడుతున్నారు.
అర్జునుడు వారిని తన గాండీవంతో ఎదిరిస్తున్న సమయంలోనే తన కుమారుడు ఇరావంత మరణించాడన్న విషయం తెలిసింది. ఆ వార్త విన్న వెంటనే అర్జునుడు దుఃఖంలో మునిగిపోయాడు. ఇరావంతుడు నేలపై పడి ఉన్న చోటుకు వెళ్ళాడు. దుర్యోధనుడు మంచి మార్గంలో ఉంటే ఈ యుద్ధమే జరిగేది కాదు, ఇంతమంది మరణించేవారు కాదని అనుకున్నాడు అర్జునుడు. వెంటనే శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీతను గుర్తు చేసుకుని మనస్సు దిటవు చేసుకుని యుద్ధానికి బయలుదేరాడు. ఈలోపు భీముడు కౌరవుల్లో మరికొంతమంది దుర్యోధన సోదరులు కుండభేది, అనాదృశ్య, కనకధ్వజ, విరావి, సుబాహు, దీర్ఘబాహు, దీర్ఘలోచన వీరందరినీ మట్టుబెట్టాడు. ఆ తర్వాత సూర్యాస్తమయం అయింది. అలా ఎనిమిదవ రోజు యుద్ధం ముగిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.